Please like and subscribe. ఇంకా దివ్యాంక కౌశికి గురించి తప్పుగా మాట్లాడడంతో ఇంకా సురేష్ దివ్యాంకను కొట్టి చంపేస్తానని చెప్పి ఇంకా వార్నింగ్ ఇస్తాడు. ఇంకోసారి నా భార్యను ఏమైనా అన్నా అవమానించిన ప్రాణాలతో వదలను. కౌశికి నా భార్య, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని నేనే. ఇక్కడ అందరికీ వినిపించిందా అంటాడు సురేష్. లైఫ్లో ఇంకెప్పటికీ మర్చిపోలేనంత గట్టిగా వినిపించి ఉంటుందన్నయ్య అంటుంది దాత్రి. ఇంకా సురేష్ దివ్యాంకకి వార్నింగ్ ఇచ్చి కౌశికిని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇంకా దివ్యాంక ఏమో కోపంగా ఉంటుంది. ఇంకా దాత్రి కేదార్ వెటకారంగా దివ్యాంకకు బర్త్డే విషెస్ చెప్పి వెళ్తారు. ఇంకా రూమ్లో కూర్చున్న కౌశికి పరంధామయ్య దివ్యాంక మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా దాత్రి ఏంటి వదిన ఆ దివ్యాంక అన్న మాటలకు బాధపడుతున్నారా అని చెప్పి అంటే ఇంకా కేదార్ అయినా బావ ఆ దివ్యాంకకు బాగా బుద్ధి చెప్పాడు కదక్క అంటే ఇంకా కౌశికి ఈ బాధ ఈ కన్నీళ్ళు నన్ను అన్నందుకు కాదు, ఇంకా నా ప్రాణం పోసుకొని నా బిడ్డను అన్నందుకు అని చెప్పి అంటుంది. ఇంకా జగదాత్రి వదిన బాబాయ్ తాగిన మత్తులో మాట్లాడిన మాటలు అవి. ఇంకా దివ్యాంక చిన్న అవకాశం దొరికినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే మాట్లాడుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దాత్రి కేదార్ ఇద్దరు కలిసి ఇంకా కౌశికిని ఓదారుస్తారు. మీకోసం కాకపోయినా మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటారు. ఇంకా మరోవైపు వైజయంతి రూమ్లో కూర్చున్న దివ్యాంక సురేష్ ఇచ్చిన వార్నింగ్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా బూచి నలుగురు మధ్య అవమానపడి నాలుగు గోడల మధ్య చావడం అని అంటూ ఉంటే ఇంకా వైజయంతి వాళ్ళిద్దరినీ విడగొడతానని వచ్చి సురేష్ నీతో తెగదెంపులు చేసుకునేలాగా చేశావు అమ్మి అని అంటే ఇంకా దివ్యాంక వద్దనుకున్నా వదిలేసినా నేను చెయ్యాలి, కానీ సురేష్ కాదు ఆంటీ, నాతో నిశ్చితార్థం దాకా వచ్చి ఇప్పుడు వద్దు కాదు అంటే నేను ఊరుకుంటానా అని చెప్పి అంటుంది. ఇంకా బూచి ఊరుకోక వెళ్ళి కొట్టించుకొని వస్తావా ఏంటి, సారీ మైండ్ వాయిస్ బయటకు వచ్చేసింది అని చెప్పి అంటే ఇంకా వైజయంతి ఆ తలతిక్క ఎదవ మాటలు మనకెందుకు, కానీ ముందు చేజారిన పరిస్థితిని మళ్ళీ మన చేతుల్లోకి వచ్చేలాగా చెయ్యాలి అని చెప్పి అంటుంది. ఇంకా వైజయంతి చెప్పగానే మనం అనుకున్నది జరగాలంటే మళ్ళీ కౌశికి జైలుకి వెళ్ళేలాగా చెయ్యాలని చెప్పి ప్లాన్ చేస్తారు. ఇంకా మరోవైపు సురేష్ హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. కీర్తి బెలూన్స్తో ఆడుకుంటూ ఉంటుంది. కీర్తిని స్టోర్ రూమ్లో వేసి ఇంకా బయట లాక్ చేస్తారు. అలాగే ఇంకా హాల్లో ఉన్న వాచ్ టైం కూడా మారుస్తుంది నిషిక వైజయంతి. ఇంకా మరోవైపు రూమ్లో కీర్తి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నిషిక అత్తయ్య ఇప్పుడు మీరు వెళ్ళి డ్రామా స్టార్ట్ చేయండి అని అంటే ఇంకా వైజయంతి అమ్మ కీర్తి, బాబు సురేష్, కీర్తి ఎక్కడ జ్యూస్ తాగే టైం అయింది అని చెప్పి అంటుంది. ఇంకా సురేష్ ఇక్కడే ఉండాలి కీర్తి కీర్తి అని పిలుస్తూ ఉంటే ఇంకా దాత్రి ఏమైంది అని అడుగుతుంది.
ఇంకా వైజయంతి అమ్మి జగదాత్రి కీర్తిని చూసావా అంటే ఇంకా దాత్రి లేదని అంటుంది. ఇంకా సుధాకర్ ఏమైంది వైజయంతి అని అడుగుతాడు. ఇంకా వైజయంతి బావ కీర్తి కనిపించడం లేదు బావా అని అంటే ఇంకా కౌశికి కనిపించకపోవడం ఏంటి, నేను రూమ్లోకి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడే ఆడుకుంటుంది కదా అని అంటే ఇంకా కౌశికి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా వైజయంతి ఇంకా అందరూ వెతకండి అని చెప్తుంది. ఇంకా బూచి తన స్టోర్ రూమ్ సైడ్కి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. తల ఒకవైపు వెళ్ళి ఇంకా వెతుకుతూ ఉంటారు. అందరూ కీర్తి ఎక్కడ కనిపించడం లేదని కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో సురేష్ టైం అవుతుంది, నువ్వు స్టేషన్కి వెళ్ళి సైన్ చేసిరా అంటాడు. ఇంకా రెండు గంటలు టైం ఉంది కదా అని చెప్పి వైజయంతి అంటుంది. ఇంకా దాత్రి కేదార్ కీర్తిని వెతుకుతూ ఇంకా బయటికి వెళ్తారు. ఇంకా వైజయంతి ఇంకో అరగంట అయితే పోలీసులే వచ్చి కౌశికిని తీసుకువెళ్తారని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో దాత్రి వైజయంతి ప్లాన్ని కనిపెట్టి లోపలికి రాగానే కౌశికి జగదాత్రి కీర్తి కనిపించిందని అంటే దాత్రి ఇంట్లోనే ఉంది, మేము వెళ్ళి తీసుకొస్తామని చెప్పి అంటే ఇంకా వైజయంతి ఏంటమ్మి ఇలా జరిగింది అయ్యో అంటే ఇంకా వైజయంతి నిషిక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా దాత్రి కేదార్ కీర్తిని స్టోర్ రూమ్ నుంచి తీసుకుని వస్తారు. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి అరెస్ట్ చేయమన్నారు మా ఎస్ఐ గారు చెప్పారని చెప్పి ఇంకా అంటే ఇంకా వాళ్ళు ఇంట్లో వాళ్ళు వైజయంతి నిషిక వాళ్ళు ఏమో సంతోషపడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.